నిండు ముత్తైదాను, నిండు ముత్తైదాను నీతిగా పాడు. ఓ దండాధర, ఓ కాలాంతక, ఓ శమన, 84 లక్షల ప్రాణాలు కోల్పోయేవాడు నీవేనట. అందులో నా భర్త ప్రాణాలు మర్చిపోతండి. నిండు ఎవరములో ఉన్నాను, నిండు పడుతు ప్రాయపు కన్యలు, నన్ను ముండబోస్తే నీకు వచ్చేదేంటి? నా భర్తను చంపినప్పుడు నేను తాలిబొట్టు దూరం అవుతున్నాడు కదా. పరమేష్టి నిన్నునే ప్రస్తుతించదనయ్యో, పరమేష్టి నిన్నునే ప్రస్తుతించదమయ్యో, పరమేష్టి నిన్నునే ప్రస్తుతించదనయ్యా, పరమేష్టి నిన్నునే ప్రస్తుతించదమయ్యా, పరమేష్టి పరగా దీర్ఘాయువై ప్రార్థించు దిగడో. సర్వదేవతల పూజలు గావించి ఎల్లకాలము నా భర్త చిరంజీవుడై ఎల్లకాలము చేత నా భర్తకు ప్రాణ సంకటము లేకుండా నా మంగాళ్యాన్ని కాపాడి నా పసుపు కుంకుమలు దూరం చేయకు తండ్రి. ఒక్కసారి నా మనవి గమనించు తండ్రి. దండాధర నీకునే దండమర్పించేద, దండాధర నీకునే దండమర్పించేద, దండాధర నీకునే నిండు ముత్తైదాను నీతిగా పాడు. ఓం నమ శివాయ నారాయణ నారాయణాయ ఓం నమ శివాయ. ఓ దండాధర కాలాంతక శమన, నా మనవికి గైకొని నా పాతివ్రత్యాన్ని దక్కించి నా మంగళ్యాన్ని కాపాడుపు తండ్రి. భర్త సుఖము అనుభవించని తరుణములో నేనే భర్తను చంపుకున్నాక ఏ ఆడవాళ్ళ ముఖం చూసి నేనేమని మాట్లాడాలి, ఏమని కరుణించాలి తండ్రి? పరమేష్టి నిన్నునే ప్రస్తుతించెదనయ్య, పరమేష్టి నిన్నునే ప్రస్తుతించెద మదిలో పరమేష్టి నిన్నునే పరగా దీర్ఘాయువై పాలించావయ్యా.
బయలుదేరదాను. ఇవాళ పూజ ఆఖరి రోజు. నైవేద్యం అండి నా భర్తకు భోజనాన్ని పెడతాను. నైవేద్యం ఒక 4 మెతుకులు తిని మనస్సులో భగవంతుని తలుచుకుంటే సర్వ పాపాలు నివారణమవునట.
సావిత్రి పెళ్ళైనప్పటి నుండి, మా ఆశ్రమానికి వచ్చినప్పటి నుండి ఇప్పటికి 9 రోజులు నవరాత్రులు. నవరాత్రులు పూజలు, పునస్కారాలు, భగవంతుడు నవగ్రహాలకు సకల దేవతలకు పేరు పేరున పూజలు చేస్తోంది. ఎందుకు ఈ వ్రతాలు, ఎందుకు ఈ పూజలు, ఎవరి కొరకు ఈ వ్రతాలు? పెళ్ళై పసుపు బట్టలు కూడా మాయలేదు, పచ్చని తోరణాలు కూడా వాడలేదు, నెత్తి మీది అక్షంతలు కూడా రాలలేదు. పెళ్లికొచ్చిన చుట్టాలు ఇంకా ఇళ్ళకే పోలే, మా అత్తగారింటికన్నే ఉన్నాడు. మరి ఎందుకు ఈ తపస్సులు, ఈ పూజలు, కఠోరమైన పూజలు? నీళ్లు, మంచి నీళ్లు కూడా తాగుతలేదు, ఉపవాసంతో చేస్తుంది. ఎందుకు? పిల్లలు కావాలనా? రాజ్యం రావాలనా? మా తండ్రికి కళ్ళు రావాలనా? మా అమ్మకు చెవులు వినబడాలనా? అడిగి తెలుసుకుంటాను.
ఓ వెంకటాపతి, అనేకమైన ఎండలు కొడతానే ధూప బాగా అవుతుంది.
ఆహా,
ఏ పుణ్యాత్ములైన ఒక తల్లి ఒక థమ్సప్ అంటే తెస్తే జర గొంతులు చల్లబడతాయి.
ఎమ్మో ఏ తల్లి అన్నా ఏ తల్లి అన్నా ఒక థమ్సప్ తెప్పి
దయచేసి ఎవరైనా మంచిదే.
థమ్స్అప్ బాటిల్ 10 గ్లాసులు.
పుణ్యము పేరు దీవించుతావు.
కరువు పని పైసలు కూడా వచ్చినాయి
80
ఎంత ఒక
ఇవాళ.
రూపాయలే,
100 రూపాయలు ఎంతటి మీకు
కరువు పని పైసలు కూడా వచ్చినాయి.
వచ్చే రూపాయలు వచ్చినట్టు అలా.
ఒక స్ప్రైట్ బాటిల్, థమ్సప్ వద్దు.
మీరు ఎవరైనా సరే మన్నించి
ఏ థమ్స్అప్
కానీ ఆ జిప్పు గుంజుతలేరు పరిస్థితి.
ఏ స్ప్రైట్
రైటే.
స్ప్రైటే కావాలి.
ఇంకా నా మనోహరుని గురించి చూస్తున్నాను.
సావిత్రి,
ఏమండి ప్రభు,
ఏంటి పూజలు, ఎందుకు పునస్కారాలు, ఎందుకు ఉపవాస వ్రతాలు?
హారతి తీసుకోండి స్వామి.
ఇదో పూజలు ముగించుకొని స్నానమాచరించి భోజనం చేసి పండ్లు పలాదులు తిని అమ్మా నాన్న దగ్గర కూర్చో.
ఏంటి
నేను సమిదలు, వంట చెరుకులు, పండ్లు తీసుకురావడానికి అడవికి పోతున్నా.
అడవికి వెళ్తావు
నేను వచ్చే వరకు అమ్మ నాన్న సేవలు చేస్తూ ఇంటి వద్దే ఉండు.
అయితే నీ అడవికి వెళ్తాను, నువ్వు పూజలు చేసుకుంటూ అత్తమామ సేవ చేసుకుంటూ ఉండమన్నావా? అలా కాదండి, మీ వెంట నేను కూడా వస్తాను.
వస్తావా?
ఆడవారాలు తిరిగి అడవి కాదు, అడవి కాదంటేనే
నీవు నా వెంట అడవికి వస్తావా? ఆడవారాలు తిరిగే అడవి కాదంటివి, ఆడవారాలు తిరిగే,
లేదండి, నేను వస్తాను.
అడవి కాదంటివి ఆడవారాలు
ఆడవారాలు తిరిగే అడవి కాదంటివి, ఆడవారాలు తిరిగే చెడనా వెంట నీవు చెల్లాదు పోవే, చెడనా వెంట నీవు.
వద్దు అంటున్నారా అడవికి?
సావిత్రి, అది ఆడవాళ్ళు తిరిగే అడవి కాదు, అతి భయంకరమైన అడవి.
ఏమండి
కరుకు ముండ్లు, కంపలు, రాళ్ళు, సెలయేర్లు, ఆ అడవిలో భయంకరమైన మృగాలు. అటువంటి మృగాలు తిరిగే అడవిలో ఈ వేసవి కాలము నడవలేవు, తిరగలేవు. ఆడవాళ్ళు తిరిగే అడవి కాదు.
వద్దంటున్నారా?
వద్దు.
ఎవరు నా కోకే దీక్ష ఎవరిని అడుగుదు, ఎవరు నా కోకే దీక్ష ఎవరిని అడుగుదు, ఎవరు నా కోర్కే దీక్ష.
ఎవరిని అడుగు?
కవిలయాపుగా నడిగితి స్వామి లాగునా, ఎవరు నా కోర్కే దీక్ష. భార్య మాట, భార్య కోరికలు తీర్చాలంటే ఎవరు? భర్తే కదా. ఏమండి, నాకు ఆ వస్తువు కావాలంటే తప్పనిసరి కొనివ్వాలి. ఎందుకంటే ఆడపడుచు కోరిక తీర్చేవాడు భర్త. మీ వెంట అడిగి వస్తున్నానంటే వద్దంటున్నారు, ఎందుకు?
అదో ఇదో నచ్చుడు నచ్చకపోవుడు కాదు, నీ కోరికలు తీర్చడానికి నీ కోరికలు వేరే ఉండాలి.
నేను నచ్చకనా?
అయ్యా నాకు బంగారు భూషణాలు కావాలి, మంచి వస్త్రాలు కావాలి, కట్టుకోవడానికి చీరలు కావాలి, తినడానికి నాకు ఇష్టమైన వస్తువు కావాలి అంటారు.
ఏ గవ్వద్దు, నాకేమద్దు.
కానీ అడవికి వస్తారంటారా? ఎవరైనా అడవికి వస్తారా? మగోళ్ళు పోయి అడవికి?
అడవిని చూడాలని కుతూహలం ఉందండి. నేను రావడానికి కారణం ఉంటుంది, నేను తప్పనిసరి తీసుకువెళ్ళాలి.
సావిత్రి, వద్దు వద్దనగ వెంట వచ్చుట వేళ బామా వచ్చుట వేళ,
భయపెడుతున్నారా?
వధువద్దనగ వెంట వధుట వేళ బాబా వధుట వేళ.
వద్దు వద్దనగ వెంట, వద్దు వద్దనగ వెంట వచ్చుట వేళ బామా వచ్చుట వేళ.
అరే ఎందుకండి క్రోధానికి వస్తున్నారు?
సావిత్రి,
ఏమన్నారు?
వద్దు వద్దు అని చెప్తుంటే నా మాట తీసివేసి నేను తప్పకుండా వస్తాననడం ధర్మం కాదు. వద్దు వద్దనగా వెంట రావద్దు, అతి భయంకరమైన అడవి, నువ్వు మా తల్లిదండ్రులు సేవలు చేసుకుంటూ ఇక్కడే ఉండాలి.
అది మామలిదారిని అత్తమామలిదారిని అడిగి వచ్చి తిని, నాదా అడిగి వచ్చి తిని.
అత్తమామలిద్దరిని అడిగి వచ్చి తిని, రాజా అడిగి వచ్చి తిని.
మా అత్తమామలిదారిని అత్తమామలిదారిని అడిగి వచ్చి తిని, నాదా అడిగి వచ్చితిని.
అత్తమామలిద్దరిని అడిగి వచ్చితిని బాబా అడిగి వచ్చితిని.
అత్తమామ సేవ చేసి వాళ్ళను అర్చుకొని వాళ్ళ అనుమతితోనే మీ వెంట వస్తున్నా.
మా అమ్మా నాన్నల్ని అడిగావా? వాళ్ళు ఏమన్నారు?
వెళ్ళమన్నారు.
ఓహో, తల్లిదండ్రిని అత్తమామని కూడా కట్టుకున్నావు అన్నట్టు. నీ కొడుకు వద్దంటాడు, నేను పోతా, మీరు చెప్పండి అన్నావు.
అది
అత్తమామలను అడిగాను, వాళ్ళు కూడా సెలవిచ్చారు, నేను కూడా నీ వెంట వస్తానంటావా?
సరే.
పితరి నా యాజ్ఞ లేదు ప్రేమ తెలిపితి బాబా ప్రేమ తెలిపితి.
ఓహో, ప్రేమలో కూడా అడగల్లా?
ఆ బిడ్డరి నా యాజ్ఞ లేదు ప్రేమ తెలిపితిని బాబా ప్రేమ తెలిపితిని.
పితరి నా యాజ్ఞ లేదు, పితరి నా యాజ్ఞ లేదు ప్రేమ తెలిపితి బాబా ప్రేమ తెలిపితి.
ఆ బిడ్డరి నా యాజ్ఞ లేదు ప్రేమ తెలిపితిని బాబా ప్రేమ తెలిపితిని.
సావిత్రి, మా తల్లిదండ్రులు నీకు సెలవు ఇవ్వవచ్చు, వాళ్ళు ఆజ్ఞ ఇవ్వవచ్చు, కానీ నా ఆజ్ఞ లేదు, నా సెలవు లేదు.
ఏమన్నారు?
నా మాటగా విని ఇక్కడే మా పడి గిదా గిదా ఉరికి వచ్చాను.
ఊరికి వచ్చారా?
నాకు భయంగా ఉంది దేవి.
కూర్చోండి నాదా, కూర్చోండి. ప్రాణనాయక ఇంత భయమేమి వచ్చేను ప్రాణనాద?
ఇంత భయమేమి వచ్చేను
నా ప్రాణంబు నాకు చాలా బాధ అనిపించేను ప్రాణనాద.
ప్రాణములకు చాలా బాధ నీకు
నాథా, నీకేలాగు భయము కలిగినది?
దేవి,
ఇంత భయభ్రాంత చేత ఎందుకు వచ్చావు? నీకు ఉన్న సంశయం చెప్పండి.
కన్నులు మండుచునున్నావే ఓ చెలి సన్నుతాంగి.
కన్నులు మండుచున్నాయి చెలియాలు సన్నుతాంగి.
నా కన్నులు మండుచునున్నదే ఓ చెలి సన్నుతాంగి.
ఏమిటి కన్నులు మండుచున్నావా ప్రభు? ఏమండి మనోహర?
నా కన్న తల్లిదండ్రిపై మమత కలిగనే నాకు సన్నుతాంగి.
కన్నులు మండుతున్నదే
చంద్రమతి, సావిత్రి, నా కన్నులు బగబగ బగ బగమంటుచున్నవి.
ఏమండి? హరి హరి సర్వేశ్వర.
నా తల్లిదండ్రులు నాకు గుర్తుకొస్తున్నారు.
ఆ రీతిగానా
మా నాన్న మా అమ్మ ఎలా ఉంటారో, ఏమైపోతారో నాకు భయం భయంగా ఉంది దేవి.
ఒకసారి అట్లయితే పోదాము, ఆలస్యం ఇప్పుడేలా ప్రాణనాద.
అట్లయితే పోదాము ఆలస్యమిప్పుడేలా ప్రాణనాథ.
ఈ కట్టల్లో తిరిగేటి కారణమేమయ్యా ప్రాణనాద?
ఈ కట్టల్లో తిరిగేటి
మనోహర,
దేవి,
కారణమేమయ్యా ప్రాణనాథ.
ఎప్పుడైతే మీకు అనారోగ్యంగా ఉందో మీరు బాధపడుతున్నారో ఇంటికి పోదాం పదండి.
ఇంటికెళ్ళిపోదామంటావా దేవి?
అవునండి, బాధపడకండి.
నిలువ వశముగానే నీతోనే ఓ చెలి నన్ను తాగి,
ఆ సర్వేశ్వర నారాయణ, ఎంత మోసము నాథ.
నిలువశము కాదు నీతోనే ఓ చెలి
నిలువ వశముగానే నీతోనే ఓ చెలి నన్ను తాగి,
నిలువశము కాదు నీతోనే ఓ చెలి
ఎన్ని విధములైన ఇచట
ఎన్ని విధములైన ఇతట పవలించేదా నన్ను తాగి.
మనోహర,
మన సందు తల్లిదండ్రుల మమత దోచను నాకు
దేవి సావిత్రి, నడవడానికి లేచి నిలబడడానికి కూడా సౌఖ్యం లేదు.
ఏమండి మనోహర?
నడవరాదు, నిలబడరాదు, కూర్చోరాదు.
అవునండి,
ఎట్టి పరిస్థితిలోనైనా నేను ఇప్పుడు కదలలేను, మెదలలేను. ఇక్కడే నేను పడుకుంటాను.
ఇక్కడ పడుకుంటారా?
ఇక్కడ కొంతసేపు పడుకో.
నిజముగా తెలుపండి నేతాల జాలాను ప్రాణనాద.
అట్లయితే పోదాము ఆలస్యమిప్పుడేలా ప్రాణనాథ.
మది గజిబిజి అయ్యేను కాళ్ళు వనక సాగే ప్రాణనాద.
మనసు కదిమితి కాలు వనకసాగే ప్రాణనాథ.
దేవి
నీకే ఏ కష్టము జరిగినదో నిజముగా చెప్పండి. నా మతి ఏ రీతిగానో బాధపడుతున్నదండి.
లేదు,
నిజం చెప్పండి మనోహర, నిజం చెప్పండి.
నా తల్లిదండ్రులు, తండ్రి గుడ్డివాడు, తల్లి చెవిటిది, అట్టి అవుటి వాళ్ళను కాపాడే బాధ్యత నీదే.
ఈ అమంగళమైన మాటలు ఎందుకు మాట్లాడుతున్నారండి?
మా అమ్మ నాన్నలను నేను చూడలేను, నేను రాలేను. నా తల్లిదండ్రిని కాపాడి బిడ్డ వలె పోషించి కొడుకువైనా నీవే, కోడలివైనా నీవే. నా అమ్మా నాన్నలను కాపాడు, వాళ్ళను బ్రతికించు.
ఏమండి ఇలా మాట్లాడితే నా హృదయం ఎంత బాధపడుతున్నదండి.
నేను రాలేను, నా వల్ల కాదు, నా వల్ల కాదు, నేను నడవలేను.
కన్నులు పట్టు ఎందుకు పడుకుంటారా నాథ?
దేవి, ఇక్కడ ప్రక్క వేసి పడుకుంటా, ఒక శాలువ పరిచి.
సరేనండి, బాధపడ స్వామి ఇక్కడ పడుకోండి నాథ.
సత్యవ్రతుణ్ణి కళ్ళ కనిపించాను. నా దీర్ఘ స్వరూపము కాటిక కొండలాంటిగా అతని కళ్ళకు కనిపించి గర్జించాను. నా గర్జనకు సత్యవ్రతుడు భయపడి గొడ్డలి కింద వేసి వెళ్ళి తన ప్రాణనాయకైన సతీ సావిత్రి వద్ద ఏడుస్తున్నాడు. ఇప్పుడే నా దీర్ఘమైన స్వరూపమును చూపించి సత్యవ్రతుని జీవము తీసుకువెళ్ళడమే కర్తవ్యము.
నా నాథుడికి ఆయాసముగా ఉందట. కాస్త విశ్రమించిన తర్వాత మా యొక్క నగరం చేరను పోవలేరు. కాస్త పడుకున్నాడు. భయపడ
ఒరే చిత్రగుప్త, ఒరే చిత్రగుప్త, యబలా సావిత్రి, సావిత్రి,
ఎవరు స్వామి, ఎవరు?
ఎవరినా నేను సావిత్రి.
దివి నుండి వచ్చిన, దివి నుండి వచ్చిన దివ్య తేజుండైనా అనిల జుండో లేక అర్కజుండో అమలాపురీషుడో అమలాపురీషుడో అమలదీశుడో యక్షగంధర్వుడో యముడ చూడ కిన్నెర కింపురుష ఈ పన్నగనాథుడో వాయువ్యాసనుడో ఈశాన్యపతియో అంచు పువ్వోడి పురుష సమీప స్థలము నుండి వదలకుండెను కడు భయం కరముతోను నాథ. ఆ దీర్ఘకాయము పెంచుకొని కాటుక కొంట రీతిగా కనిపించి నన్ను బెదిరించి అదలిస్తున్నాడు. ఎవరయ్య మీరలు ఎరుక చెప్పుడి మాటలు, ఎవరయ్య మీరలు ఎరుక చెప్పుడి మాటలు, ఎవరయ్య మీరలు ఎరుక చెప్పుడి మాటలు, ఎవరయ్య మీరలు. స్వామి వడిగల మీసములు పెంచి రాక్షసులు వలె కనిపిస్తున్నావు, నీవెవరయ్యా? ఎవరు?
సావిత్రి, ఎవరినా నేను యమధర్మరాజులాని, యమధర్మరాజులాని ఎరగావే తెలియాలను యమధర్మ, ఓ యమధర్మ, ఎరగావే తెలియాలను యమధర్మరాజునని.
ఇప్పుడు
సావిత్రి, సావిత్రి, యమధర్మరాజును దక్షిణ దిక్పత్నుండను, దక్షిణ దిగ్బాలుండను యమధర్మరాజని ఎరగవా చలియా.
మీరు యమధర్మరాజా?
యముండను, యముండను.
భలేగుందండి మీ మాట. ఎవరో మీరిప్పుడు నన్ను, ఎవరో మీరిప్పుడు నన్ను ఎగ్గు చేయవచ్చినారు, ఎవరో మీరిప్పుడు నన్ను
చేయవచ్చినారు ఎవరో నన్నిప్పుడు మీరు,
ఎగ్గు చేయవచ్చినారు, ఎవరో మీరిప్పుడు నన్ను.
చేయవచ్చినారు ఎవరో నన్నిప్పుడు మీరు.
యమధర్మరాజు అయితే స్వయాన ఒంటరిగా ప్రయాణం చేస్తాడా?
ఆహా,
మీరు యమధర్మరాజు కాదు, ఎవరో మీరు కాలాంతకులు వలె బెదిరిస్తున్నావు.
కాదా?
కానీ కాదు కాదు, ఏరణ చేయడానికి వచ్చిందివా
జననేధు భర్త దేవి శీఘ్రమ కొరపాదు దేవికి, జననేధు భర్త దేవి శీఘ్రమ కొరపాదు దేవికి, జననేధు భర్త దేవి. సావిత్రి, సావిత్రి, అఫల నీ భర్త దేవి శీఘ్రమే కొనిపోవడానికి నేను వచ్చాను. సత్యవ్రతుని జీవిని తీసుకువెళ్ళడానికి వచ్చాను.
మీరా?
అవునవును,
మీరు యమధర్మరాజా?
యమధర్మరాజును.
భటులాను దాచుటేమి, భటులాను దాచుటేమి, కటకూడా వచుటేమి, భటులాను దాచుటేమి.
అయ్యా, మీరు యమధర్మరాజులైతే మీకిద్దరు భటులు ఉంటారు, చిత్రగుప్తులు అనేవాళ్ళు.
ఏమది?
మరి వారేరి? యమధర్మరాజుకు మహిష వాహనం అంటే దున్నపోతు వాహనం ఉంటుంది. ఓ దున్నపోతు లేదు, ఇద్దరు నీ భటవర్గములు లేరు, నీ ఒక్కడి వచ్చి నన్ను బెదిరిస్తున్నావా?
ఎవరు లేరా?
మీరు కాదు కాదు యమధర్మరాజులు.
కాసాని పలికిందివా? పరమ పుణ్యాత్ముడాని పరులప్పగా వచ్చినాడే. పరమ పుణ్యాత్ముడాని
అయ్యా,
పరులప్పగా వచ్చినాడు. సావిత్రి, నీ భర్త పరమ పుణ్యాత్ముడు, పుణ్యము చేసేవాడు, ఎండకు పోయే వారిని విలచి మంచినీళ్ళు ఇచ్చి అన్నం తినిపించే సత్య సముద్రుడు, పరమ పుణ్యాత్ముడు, పరులంపగా వచ్చినాను. నీ భర్త సత్యవ్రతుడు.
అయితే పుణ్యాత్ముడి గురించి నీ